లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, మాటల మాంత్రికుడు Trivikram Srinivas ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇండస్ట్రీ జనాలకే కాదు, కామన్ ఆడియన్స్ కు కూడా బాగా తెలుసు. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పాలిటిక్స్ లో బిజీగా ఉన్నాడు. Trivikram గుంటూరు కారం రిలీజ్ చేసి ఇప్పుడు ఎవరితో సినిమా చేయాలా అని దీర్ఘంగా ఆలోచనలో ఉన్నాడు. మరి పవన్ తో చర్చలు జరపడానికి కారణం ఏంటంటే, Bro సినిమా తరహా సినిమా ఒకటి చేయమని ఓ ప్రపోజల్ ఒకటి Trivikram ముందు జీ సంస్థ పెట్టిందట. దీని గురించి మాట్లాడటానికి పవన్ తో చర్చలు జరుపుతున్నాడట. మరో విశేషం ఏంటంటే ఈ చిత్రానికి దర్శకత్వం వహించే బాధ్యతను కూడా Trivikram అప్పగించారట. ఓ రీమేక్ స్టోరీ, ఒరిజినల్ స్టోరీ రెడీగా ఉన్నాయట. ఈ విషయమై చర్చలు జరిగాయట. అయితే పవన్ ఇప్పుడు పొలిటికల్ గా బిజీ అయిన తర్వాత ఒప్పుకున్న సినిమాలు కంప్లీట్ చేయాలి. Ustaad Bhagath Singh, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు కంప్లీట్ చేయాలి. ఇప్పటికే ఈ సినిమాలు స్టార్ట్ చేసి చాలా ఆలస్యమైంది. ఇప్పుడు కనుక గురూజీతో సినిమా చేయడానికి ఓకే చెబితే కంప్లీట్ చేయాల్సిన మూడు సినిమాల్లో ఓ సినిమా మరింత ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. మొత్తానికి గురూజీ, గుంటూరు కారం తర్వాత ఏం చేయాలి అనే విషయంపై చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నారట. పవన్ మాత్రం రాజకీయంగా బిజీ అయిన తర్వాత ఆలోచిద్దామని చెప్పారట. మరోవైపు Trivikram తో సినిమా చేయడం కోసం రామ్, నాని, విజయ్ దేవరకొండ ప్రయత్నిస్తున్నారని టాక్ బలంగా వినిపిస్తోంది. ఒక నెల తర్వాత Trivikram నెక్స్ట్ ఏంటి అనేది క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఈలోపు గాసిప్ రాయలు ఇష్టం వచ్చినట్టుగా Trivikram తదుపరి చిత్రం ఫిక్స్ అయింది అంటూ రకరకాల వార్తలు రాస్తుంటారు. మరి Trivikram ప్రపోజల్ కు పవర్ స్టార్ ఎలా రియాక్ట్ అవుతారో? ఓకే అంటే కనుక మరో హిట్ ఖాయమని టాక్.